హలో ఫ్రెండ్స్, కరకరలాడే చల్ల గోరు చిక్కుళ్ళు వడియాలాగా పెట్టుకుంటాం ఎలాగో మీకు చూపిస్తాను. కావలసిన పదార్థాలు చూపిస్తున్నాను. ఇదిగోండి చిక్కటి మజ్జిగ, గోరు చిక్కుళ్ళు అండి. ఈ గోరు చిక్కుళ్ళు ఇదిగోండి ఇట్టా కొంచెం చిన్న చాకుతో ఘాటు పెట్టుకోవాలి. మనం పచ్చిమిర్చికి ఏ విధంగా పెట్టుకుంటామో అలా లోతుగా కాకుండాను పై పైనే కొంచెం ఘాటు పెట్టుకోవాలండి. ఇదిగోండి ఈ విధంగాను ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. తర్వాత దీనికి పసుపు అండి, తర్వాత వాము, ఇదిగోండి పచ్చిమిర్చి, రాళ్ళుప్పు అండి. ఇది రాళ్ళుప్పు. ఇవి ఎలా చేయాలంటేనండి, ఇవన్నీ కడిగేసేసి శుభ్రంగా కడిగేసుకొని మనము ఇదిగోండి మొదలు చివరిలో కట్ చేసేసుకొని ఇలా మయానికి ఇటు చూడండి, ఇదిగో ఇటు ఇటు అన్నమాట. కొద్దిగా లోపలికి మరీ డీప్గా పోకూడదు, పై పైనే కొంచెం చాకుతో చివరి వరకు చీల్చేసేసి, అంటే పచ్చిమిర్చికి మనం ఏ విధంగానైతే చీలుస్తామో ఆ రీతిగా చీలిస్తే చాలు, లోతుగా వెళ్ళకూడదు, గింజలన్నీ బయటకు వచ్చేసేస్తాయి. ఈ విధంగా చీల్చేసేసి ఇదిగోండి నేను పావు కేజీ తీసుకున్నానండి. ఇదిగోండి ఒక లీటరు మజ్జిగ అనమాట, చిక్కటి మజ్జిగ ఇవి. దీనిలోకి ఏం చేయాలంటే మనం ఫ్లేవర్ కోసం కొంచెం కొద్ది పసుపు, వాము, తర్వాత పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కల్లుప్పు కలిపి ఇదిగోండి ఈ విధంగాను మిక్సీ చేసుకోవాలి. ఇది ఈ విధంగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దీనిలో కలిపేసేయాలండి. ఎందుకంటే కల్లుప్పు కూడా మనం తగిన టేస్ట్ కోసం కల్లుప్పు కూడాను తగ్గించి వేసుకుంటాం బెటర్ అండి. ఎక్కువైతే మళ్ళీ బాగుండదు. ఇది వెరైటీగా చేస్తున్నానండి నేను, యూట్యూబ్లో ఒక ఆమె చేస్తే చూసి దాన్ని బట్టి నేను కూడా చేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడాను. ఎవరైనా సమ్మర్ కదండి, కావలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే పట్టుకుంటారు. ఇదిగోండి ఈ విధంగా పట్టుకోవాలి. తర్వాతనండి దీనిలో దీనిలో ఇప్పుడు మనం ఇక్కడ ఉప్పు, పసుపు, వాము కలిపి మిక్సీ చేసుకున్నాం కాబట్టి దానిలో వేసేసాం కదండి. ఇది బాగా కలిపేసేసుకున్న తర్వాత ఇవన్నీ కూడానండి ఊరబెట్టుకోవాలండి. మూడు రోజులు బాగా ఊరబెట్టుకోవాలి.
ఇలాంటి కుండ అయితే బాగుంటుందండి. స్టీల్ దానిలోనైనా వేసుకోవచ్చు, ప్లాస్టిక్ డబ్బా కంటైనర్ ఉంటే దానిలోనైనా వేసుకోవచ్చు. ఈ విధంగాను ఊరబెట్టేసేసుకొని మూడు రోజులు అయిన తర్వాతనండి రోజు డైలీ కూడాను మనం ఏం చేయాలంటే కొంచెం కింద నుండి పైకి, పైనుండి కిందకి తిప్పుతూ ఉండాలండి. మూడో రోజు అయిన తర్వాత ఎలా ఉందో మీకు మరలా నేను తీసి చూపిస్తాను నేను. Thank you.